This video is gonna be about my shopping, what I shop today. అంత అమౌంట్ స్పెండ్ చేయడం is not my priority. అంతకంటే పెట్టడం వేస్ట్ అని నా feeling. So okay, it's okay, we'll discuss in some. Hello beautiful people, good morning, welcome back to one more YouTube video. So మీకు ఇంతవరకు నేను చేస్తున్న వీడియోస్ ఒకవేళ మీకు నచ్చితే definitely please consider subscribing my YouTube channel. మీరు ఒక్కరు సబ్స్క్రైబ్ చేసినా కానీ it means a lot to me. ఈరోజు this is one Saturday. So నా బర్త్డే వచ్చేసి జూలైలో ఉంటుంది. సో బర్త్డేకి నేను ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. అండ్ ఈరోజు కొంచెం అంటే లాస్ట్ ఇయర్ వరకు వచ్చేసి బర్త్డే అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. అంటే నేను ఒక వన్ మంత్ ముందే అన్ని మాల్స్ అన్నీ తిరిగేసి అన్ని బ్రాండ్స్లో అవన్నీ చూసేసి నచ్చితే అక్కడ, లేకుంటే అవి మళ్ళీ చూసేసి వచ్చేసి ఆన్లైన్లో అయినా అవి కొనేదాన్ని. కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. సో ఈసారి ఏమో బర్త్డే అంటే ఏమాత్రం ఏం ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. I don't know. ఈరోజు నాకున్న టాస్క్ వచ్చేసి ఫస్ట్ నేను ఒక జ్యువెలరీ బ్రాండ్తో వర్క్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు కొన్ని పీసెస్ ఫిల్మ్ చేయాలి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో నాకు దగ్గరే, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అండ్ ఇంకా కొంచెం ఏమైనా డ్రెస్సెస్ చూద్దాము. ఇంతవరకు నేనేం చూడలేదు. నేను ఇంకా అనంతపూర్కి వెళ్ళిన తర్వాత చూద్దాం అనుకున్నా, కానీ నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల నేను అంత ముందు వెళ్ళకపోవచ్చేమో ఇంటికి. అందుకే ఇంక సరే ఇంక ఈరోజు వీకెండ్ టైం ఉంది కదా అని చెప్పేసి కొంచెం చూద్దాము బట్టలు అని చెప్పేసి అనుకున్నా. పెద్దగా ఏం కాదు, బట్ స్టిల్ దగ్గర ఉన్న స్టోర్స్లో ఒక త్రీ టు ఫోర్ స్టోర్స్ అయినా ఈరోజు చూసి ఏమైనా నచ్చితే ఓకే, నచ్చితే ఫస్ట్ దాంట్లోనే తీసేసుకుంటా. ఒకవేళ నచ్చకుంటే సో దగ్గరలో ఉన్న స్టోర్స్ కొంచెం చూద్దాము ఈరోజు అని అనుకుంటున్నా. చూడాలి ఎలా అవుతుందో ఈరోజు. ఇదన్నమాట ఈరోజు అజెండా. కానీ ఎంతవరకు అవుతాయో, ఎన్ని పనులు అవుతాయో అసలు ఏం తెలియట్లేదు అనమాట. అంటే లాస్ట్ ఇయర్ ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు ఎందుకు లేదు అని ఒకవేళ అనుకుంటే, అంటే లైఫ్లో నేను so okay it's okay, we'll discuss in some we'll discuss it some other time. This video is gonna be about my shopping, what I shop today, especially about uh, clothing. తర్వాత నేను last two or three days back నేను బయటకు వెళ్ళాను అనమాట. అసలు అనుకోలేదు ఆ రోజు నేను వెళ్ళాలని చెప్పేసి. జస్ట్ ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతానేమో అందుకే కొంచెం చూద్దామని చెప్పేసి వెళ్ళా. మా తమ్ముడు వచ్చేసి నాకు ఫుట్వేర్ గిఫ్ట్ ఇచ్చాడు అనమాట. సో నేను బర్కిన్ స్టాక్స్ వచ్చేసి చాలా చాలామంది వేసుకుంటూ ఉంటారు కదా, నేను మా ఆఫీస్లోను బయట అంతా చూసా. అంటే దాంట్లో కొంచెం ఈ సేమ్ ఒక మోడల్ డబుల్ స్ట్రాప్ మోడల్ ఉంటుంది కదా, అది ఇంకా చాలా కూడా చూసా. కానీ ఏమో నాకు దాని సోల్ అంతా చాలా హార్డ్గా అనిపించేది. నేను అంటే చూసి అది కొంచెం లగ్జరీ కైండ్ ఆఫ్ బ్రాండ్ అని నాకు తెలుసు. బట్ అది నేనైతే ఎప్పుడేం కొనాలి అని అయితే అనుకోలేదు. Because I don't feel like investing so much on myself for all these petty petty things. అందుకే నేనైతే ఎప్పుడు దాన్ని కొనాలని కూడా అనుకోలేదు. But I've seen many people using this. కానీ మా తమ్ముడు వచ్చేసి నేను గిఫ్ట్ ఇస్తాను నువ్వు కొనుక్కో అని చెప్పేసి చాలా రోజుల నుంచి చెప్తున్నాడు. నువ్వు ఇంకా అనంతపూర్కి వచ్చేలోపు వెళ్ళి నువ్వు బయట పోయి నీ సైజ్ అన్ని నువ్వు చెక్ చేసుకోరా, మళ్ళీ సైజ్ అది సెట్ అవ్వకపోతే కష్టం, కావాలంటే ఆన్లైన్ సైట్లో ఆర్డర్ చేద్దాం, సైజ్ ఒకటి చెక్ చేసుకోరా అని చెప్పేసి చెప్పినాడు అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను ఆ రోజు బయటికి వెళ్ళాను అనమాట. నేను అటాచ్ చేస్తాను నేను వెళ్ళినప్పుడు చూసుకున్నది. అండ్ ఆ రోజు నేను కొంచెం వేరే షాపింగ్ కూడా చేసేదాన్ని అనమాట. అంటే వేరే షాపింగ్ ఇన్ the sense కొంచెం నా దగ్గర నా దగ్గర లాస్ట్ రక్షాబంధన్కి వచ్చేసి నా తమ్ముడు నాకు ఒక చిన్న పర్ఫ్యూమ్ గిఫ్ట్ ఇచ్చాడు అనమాట ఫ్రమ్ జారా. సో అది అయిపోయింది. సో అది అయిపోతే ఇంకా ఇంకొకటి తీసుకుందాం అని చెప్పేసి ఆ రోజు అది తీసుకున్నాను. కొంచెం నా లాంజరీస్ అవి షాప్ చేశాను ఆ రోజు. బట్ నేను ఆ రోజు ఏం వీడియో ఏం నేను రికార్డ్ చేయలేదు. Because నా ఫోన్ is dead. ఆ రోజు ఏం ఛార్జింగ్ లేదు, ఏం లేదు, వర్షం పడుతుంది. ఒకసారి ఫాస్ట్గా నేను ఇంటికి ఒకటి రీచ్ అయిపోతే చాలబ్బా అనుకున్న పనులన్నీ అయిపోయి మళ్ళీ ఇంత దూరం రాలేను. ఇక్కడ బెంగళూరులో ఎట్లంటే ఒక స్టోర్ కావాలంటే ఒక దగ్గర ఉండదు, ఒక ఎక్కడో చాలా దూరంలో ఉంటుంది. ఇంకా నాకు తప్పదు కాబట్టి ఆ బర్కెన్స్టాక్ స్టోర్ కోసం నేను ఆ రోజు నెక్సస్ మాల్కి వెళ్ళాను అనమాట. కోరమంగళ అది నాకేం అంత దగ్గర ఏం కాదు, కానీ ఇంకా నాకున్న నియరెస్ట్ స్టోర్ అదే అని చెప్పేసి ఇంకా ఆ రోజు వెళ్ళాల్సి వచ్చింది. సో నేను ఆ రోజు కొనాలనుకోలేదన్నమాట. జస్ట్ నేను సైజ్ ఒకటి చెక్ చేసుకొద్దాం. అండ్ నాకు ప్రీవియస్ కూడా దానిపైన అసలు ఏం ఐడియా లేదు. నేను ఒక చిన్న చిన్న వస్తువు ఏదైనా కొనాలన్నా కూడా దానికోసం చాలా అంటే చాలా రీసెర్చ్ చేస్తా, చాలా స్టడీ చేస్తా. అంత ఈజీగా టక్కుమని చూసేస్తేనే ఏం నాలెడ్జ్ లేకుండా అయితే తీసుకోను. ముందు నుంచే దాన్ని అది తీసుకోవాలనుకుంటే దాని గురించి అంత తెలుసుకొని ఎక్స్ప్లోర్ చేసి దానిలో ఏది బెస్ట్, ఏ brand best, pros cons, price wise అన్నీ తెలుసుకొని ఆలోచించి, అంటే even if it is a shampoo అయినా, అంటే ఇలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే అంత చిన్నవి కూడా I do a lot of research, I put lot of time into finalizing an item. So నేను బర్కిన్స్టాక్ వచ్చేసి ఆ రోజు అంత ఫాస్ట్ కొంటానైతే అనుకోలేదు. సో నేను ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం అనుకున్నా. సో వీటికైతే ఎక్కడ డిస్కౌంట్ ఏమి ఉండదన్నమాట. ఎగ్జాక్ట్లీ ఎంఆర్పి ఏముంటుందో దానికే వాళ్ళు సెల్ చేస్తారు, whether it is in online site అయినా తర్వాత స్టోర్లో అయినా కూడా వన్ రూపీ కూడా వాడు డిస్కౌంట్ ఇయ్యడు. అండ్ మింత్రా వీటిలో ఎప్పుడైనా డిస్కౌంట్ ఉంటుంది, కానీ మనం ఇంత కాస్ట్ పెట్టి కొనేటప్పుడు ఏవైనా డూప్లికేట్ ప్రోడక్ట్స్ వస్తాయేమో అని భయం.
సో, అందుకే నేను మింత్రా ఇలా అజియోలో కొనే సాహసం అయితే నేను చేయలేదనమాట. సో, ఇంకా ఆ రోజు నచ్చేసి ఇంకా తీసుకున్నాను. అసలు నేనే అసలు నా పైన ఇంత ఇన్వెస్ట్ చేసుకున్నా అంటే, అంటే అది చాలా చిన్న విషయమే. అంటే దా ఆ ఫుట్‌వేర్‌కి కావాల్సిన money or whatever it is everybody అందరితో ఉంటది. కానీ మన దగ్గర ఉన్న మనీ మనం ఒక ఐటెమ్‌కి స్పెండ్ చేస్తున్నా అనేది ఒక ప్రయారిటీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయారిటీస్ ఉంటాయి స్పెండ్ చేసే దాంట్లో, మన ఎక్స్‌పెండిచర్‌లో. సో, నాకైతే ఫుట్‌వేర్‌కి అంత అమౌంట్ స్పెండ్ చేయడం ఆహ్, is not my priority. So, ఆహ్, ఇంకా మా తమ్ముడు గిఫ్ట్ ఇవ్వడం వల్ల ఈసారి అట్లా తీసుకున్నాను. చూద్దాం దాని లైఫ్ ఎలా వస్తుందో, కంఫర్ట్ ఎలా ఉంటుందో పోను పోను మీకు వీడియోస్‌లో చెప్తాను ఖచ్చితంగా. అండ్ అబ్బాయిలకైతే షూస్ ఇవన్నీ చాలా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటాయి. నేను మా తమ్ముడు షూస్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్‌పెన్సివ్‌గానే ఉంటాయి. అన్నీ నేను గిఫ్ట్ చేస్తా. కానీ నా పైన అంత పెట్టుకోవాలనిపిస్తే నాకు వేస్ట్ అనిపిస్తది. మ్యాక్సిమం ఒక ఆహ్, అమ్మాయిల ఫుట్‌వేర్ నేను పెట్టిందైతే మ్యాక్సిమం టూ థౌసండ్ అంటేనే ఇంక ఎక్కువ అనిపించేస్తది. అంతకంటే పెట్టడం వేస్ట్ అని నా ఫీలింగ్. అదనమాట ఈరోజు. సో, ఇప్పుడు నేను బయటికి వెళ్ళేసి ఫస్ట్ నేను నా షూట్ కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం షాపింగ్ చేయాలన్నమాట. ఇది సో ఈరోజు ఎలా అవుతుందో చూద్దాం. నా ఫోన్లో ఛార్జింగ్ ఉండాలి, నా ఫోన్లో స్టోరేజ్ ఉండాలి. Hope for the best.
ఇవాళ మార్నింగ్ నా బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి పావు బాజీ. కుక్ వచ్చేసి ముందే ఇది బాజీ అంతా చేసేసి వెళ్ళింది. ఇంక ఇవి ఒకటి మేము అప్పుడు ఆర్డర్ చేసుకొని లైట్‌గా ఫ్రై చేసుకొని తిన్నాను. It was not so good, but okay okay issue ఉండింది. స్నాక్ వరకు అయితే ఓకే కానీ బట్ బ్రేక్‌ఫాస్ట్ అయితే చాలా కష్టం. ఏదో ఊరికే ఆ రోజు ట్రై చేశాము. అండ్ నేను ఫుట్‌వేర్ తీసుకున్నా అని చెప్పా కదా, ఇది టూ త్రీ డేస్ ముందు తీసింది. I'm just attaching the clips here. So Birkenstock కోసం నేను స్టోర్కి వచ్చాను. I have no basic idea. ఈ మోడల్స్ జస్ట్ ఎవరైనా వేసుకున్నప్పుడు చూడడమే కానీ I have no basic idea on their quality. Leather అంటారు, చాలా చాలా వేరియంట్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఇలాగా సింగిల్ స్ట్రాప్ మోడల్ తీసుకుందామనే ఇంట్రెస్ట్తో వచ్చాను. బట్ నాకు finally I ended up taking double strap usual model. నేను అన్ని కంఫర్ట్ అన్నీ చెక్ చేశాను, నా కాళ్ళకి ఎలా కనిపిస్తుందో అలా అన్నీ ట్రై చేశాను అనమాట. అన్ని మోడల్స్ చూసేసరికి నేనే ఎంతో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. అండ్ మోడల్స్ ఉన్నవి కొన్ని అయినా కూడా వాటికి యూజ్ చేసిన మెటీరియల్ బట్టి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది. చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. అండ్ ఒక one one and half hour పట్టింది నాకు ఒక మోడల్ సెలెక్ట్ చేసుకొని ప్రైసింగ్ వర్తియా కాదా అని ఆలోచించి ఇంకా భానుకి ఫోన్ చేసి మాట్లాడి సో ఫైనల్లీ ఫైనలైజ్ చేశాను.
సో ఇప్పుడే అక్కడ షూట్ కంప్లీట్ చేసేసుకొని సో ఇక్కడ దగ్గరలో ఉన్న కొన్ని స్టోర్స్లో బట్టలు చూద్దామని వెళ్తున్నా. హోప్ ఏదైనా నచ్చాలి నచ్చాలని కోరుకుంటున్నా. చూద్దాం నచ్చుతుందో. ఇట్లా చాలా వాటిలో ఇప్పుడైతే సేల్ అయితే నడుస్తుంది. బట్ సేల్ ఉంటే ప్రొడక్ట్స్ అన్నీ స్టాక్ అవుట్ అయిపోయి ఉంటాయేమో అని ఒక భయం.
దగ్గరలో మ్యాక్స్ ఉండింది. సో, ఫస్ట్ మ్యాక్స్‌కి అయితే వచ్చాను. మ్యాక్స్‌లో అప్పుడప్పుడు కలెక్షన్ అయితే చాలా బావుంటుంది. బట్ ఇందులో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మ్యాక్స్‌లో ఏదైనా కాటన్ కుర్తీస్ ఏమైనా తీసుకున్నామంటే ఆఫ్టర్ ఫ్యూ వాషెస్ అవి బాగా ష్రింక్ అవుతాయి అనిపించింది. మ్యాక్స్‌లో అయితే ఆల్వేస్ ఒక సైజ్ బిగ్గర్ తీసుకోవడం చాలా బెటర్ ఏమో. ఇది జస్ట్ నా సజెషన్. మీకు కూడా అలానే అనిపించింటే నాకు కామెంట్స్‌లో చెప్పండి. అండ్ ఈ కుర్తీ ట్రై చేశాను. అండ్ ఈ కుర్తీ వీడియోలో కంటే దగ్గర నుంచి చాలా బాగుంది. అండ్ ఇక్కడ చెక్స్ లైన్స్ ఉన్నాయి కదా, అవన్నీ గోల్డ్‌తో వచ్చి కాటన్ పైన చాలా బ్యూటిఫుల్ అనిపించింది. అండ్ ఆల్సో ఈ డ్రెస్ అయితే నేను ఇంకా లాస్ట్‌లో అయితే ఇంకేం నచ్చకుంటే మళ్ళీ మ్యాక్స్‌కి వచ్చి ఈ డ్రెస్సే పర్చేస్ చేద్దాం అనుకున్నా. వీడియోలో కంటే దగ్గర నుంచి క్లాత్ కానీ క్లాత్ బాగా షైనింగ్‌గా చాలా బాగుంది. అండ్ కొంచెం ఇలా క్రష్ క్లాత్‌లో వచ్చింది. అండ్ ఎంబ్రాయిడరీ కూడా దానిపైన వెరీ క్లాసీగా ఉంది.
ఏంటో ఒక రెండు డ్రెస్సులు బాగానే అనిపించినాయి, కానీ ఏమో ఇంకా మనం వేరే షాప్స్ పోతాం కదా, అక్కడ కూడా ఏమైనా బాగుంటాయేమో అని చెప్పేసి ప్రస్తుతానికి తీసుకోలే, అన్నీ పక్క పక్కనే. సో అవి కూడా షాప్స్ అన్నీ చూసేసిన తర్వాత ఇంకా నాకు ఇవే తీసుకోవాలని అంటే అప్పుడు వచ్చి తీసుకుంటా.
నెక్స్ట్ ఇది ఇంకొక స్టోర్‌కి అయితే వచ్చాను. ఇక్కడ నార్మల్ క్యాజువల్ టాప్ చూసాను. ఇలా టై చేసుకునేది బాగా క్యూట్‌గా అనిపించింది. వేసుకొని ట్రై చేసా. ఆన్‌లైన్‌లో కూడా చాలా చూసా ఇలాంటి మోడల్స్. బట్ కంఫర్ట్ ఎలా ఉంటుందో ట్రై చేశాను. అండ్ ఈ షర్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ షర్ట్ తీసుకున్నా కూడా. అంటే కొంచెం క్యాజువల్ వేర్‌కి చాలా బాగుంది. అండ్ ఈ టీ షర్ట్ కూడా చాలా నార్మల్ అనిపించింది. అండ్ ఇంకొక పాయింట్‌లో వచ్చేసి అసలు నేను దేనికొచ్చాను, ఏం చూస్తున్నాను, ఏం తీసుకోవాలని వచ్చాను అని నాకే విసుగొచ్చింది. అండ్ ఇది I have come to one another store, third store చూసారా, నా మొహంలోనే విసుగు తెలిసిపోతుంది.
షాపింగ్ కోసం బయటికి వెళ్ళి అసలు ఏవి నచ్చగా ఏదో ఒకటి రెండు తీసుకొని వచ్చాను అనమాట. నేను ఏం తీసుకొని ఉంటానో మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. సో మార్నింగ్ ఆ పావుబాజీ పన్ను ముక్కలు రెండు తినింది అనమాట. ఇంక అందుకే వస్తూనే ఫుల్ ఆకలి వేస్తుంది. ఇంక అందుకే అన్నమే తినాలనిపించి నైట్ అయినా కూడా ఇంక అన్నం తినాలని అన్నం చేయించుకున్నాం. సో రైసు, పప్పు చాలా కలర్ఫుల్గా ఉంది కదా పప్పు, వేడి వేడిగా ఇప్పుడే చేసి రసం రసం బాగా చిక్కగా అయినట్టుంది, కొంచెం వాటర్ వేసుకోవాలేమో. టొమాటోస్ టొమాటో రసం. తర్వాత ఇలా చిల్లీస్ నేను ఏదో యూట్యూబ్లో వీడియోలో చూసాను అనమాట, అదే ఇన్స్టా రీల్లో వచ్చినప్పుడు మధ్యలో ఈ చిల్లీస్ మధ్యలో స్లిట్ చేసి అందులో కొంచెం శనగపిండి ఇవన్నీ కొంచెం ఫ్రై చేసి స్టఫ్ చేసి కొంచెం ఇలా షాలో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇది చేయించుకున్నాం. మార్నింగ్ పావు బాజీ అయితే ఎంత మిగిలిపోయిందో అసలు ఈరోజు.
సో ఈరోజు నేను కవర్ చేసిన షాప్స్ ఒక నాలుగు కవర్ చేసిన కదా, దాంట్లో నాకు రెండు నచ్చినాయి, రెండు తీసుకున్నా. తర్వాత నేను మొన్న షాపింగ్కి వెళ్ళా అని చెప్పా కదా, అదే ఫుట్వేర్ అవి కొనడానికి వెళ్ళా అని చెప్పా కదా, ఆ రోజు ఆ మాల్లోనే వెస్ట్ సైడ్ ఉండింది. వెస్ట్ సైడ్ చూసా ఆ రోజు, కానీ నాకు ఏం నచ్చలేదు అసలు. అంటే మేబీ ఆ స్టోర్లోనే అలా ఉందో ఏమో, బట్ నాకు దగ్గరలో ఇంకొక వెస్ట్ సైడ్ ఉంది అండ్ దాని పక్కన జూడియో ఉంది. కానీ మోస్ట్లీ నాకేమి పెద్ద నచ్చకపోవచ్చేమో. కానీ జూడియోలో ఈ జ్యువెలరీ బాగుంది అని కొన్ని ఏవో వీడియోస్లో అట్లా వచ్చిందనమాట. అంటే కొంచెం హూప్స్ అవి బడ్జెట్లో చాలా బాగున్నాయి అని అంటున్నారు. సో పోయి జూడియోలో కొంచెం ఇయర్ రింగ్స్ అవి చూద్దామని అనుకుంటున్నా. So round one of shopping అయిపోయింది ఈరోజు మార్నింగ్. సో ఇప్పుడు రౌండ్ టూ, అంటే రెండు రౌండ్లు అన్నంత మాత్రాన మనం ఇరవై ఏం కొనం, కొన్నివి మ్యాక్సిమం రెండో మూడో అంతే. సో అంటే నచ్చితే కొంటాం, మనకి రెండో మూడే నచ్చుతున్నప్పుడు రెండో మూడే కొంటాము. సో అదనమాట ఈరోజు ఇష్యూ. సో ఇదొకటి ఫినిష్ చేసేస్తే ఈరోజు అయిపోతుంది. నాకు అసలు ఓపికే లేదు. అసలు తిన్న తర్వాత నాకు కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇంకా సరేలే ఇంక ఈరోజు అయిపోగొట్టేద్దాం, మళ్ళీ రేపు దీనిపైనే ఎందుకు, ఇంకా మనకి ఎట్లా ఆన్లైన్లో చూసేంత ఓపిక లేదు నాకు ఈసారి. అందుకే ఇంకా ఆఫ్లైన్ స్టోర్స్లోనే ఏదో ఒకటి పెద్ద మంచిది ఏం కాదు, బట్ ఏదో ఒకటి కొంచెం నచ్చింది తీసుకుందామని అంతే అనమాట.
ఈ స్టోర్ పేరైతే అజార్టే. సో, నేను వెస్ట్ సైడ్ జుడియో దానికంటే ముందు ఇది ట్రై చేద్దామని ఇక్కడికొచ్చాను. నాకసలు ఇక్కడ దొరుకుతాయి అని కూడా నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫ్యూ మంత్స్ ముందు ఇది కొత్తగా లాంచ్ చేసినప్పుడు వచ్చి చూసాను. గుడ్ కలెక్షనే ఉండింది. మనకు అజియోలో ఉండే ఫ్యూ బ్రాండ్స్ ఔట్‌రైట్, స్వర్ణ ఇంకా ఫ్యూ బ్రాండ్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్‌గా ఉంటాయి. అండ్ ఇక్కడ సేల్ నడుస్తోంది. అండ్ సేల్‌లో చాలా మంత్స్ నుంచి చూస్తున్నా. అండ్ యూజువల్లీ నేను ఆఫీస్‌కి సేమ్ రూట్‌లో ఎళ్తాను. చాలా మంత్స్ నుంచి సేల్ చూస్తున్నాను. సో, ఇంక అన్నీ అయిపోయుంటాయి అన్న ఒపీనియన్‌తో వచ్చాను. బట్ వచ్చి చూస్తే నాకు ఇందులోనే డ్రెసెస్ నచ్చాయి. ఒక త్రీ, ఫోర్ డ్రెసెస్ అయితే నిజంగా చాలా నచ్చాయి అసలు. అండ్ అవి తీసుకున్నా కూడా సేమ్ కాటన్‌లోనే ఉన్నాయి. అండ్ ఈ స్టోర్ కూడా చాలా బాగా వెరీ గుడ్ ఇంటీరియర్స్ ఉంటది యూజువల్ స్టోర్స్‌తో కంపేర్ చేస్తే. ఈ డ్రెస్ అయితే ఇలా వచ్చింది. కాటన్ బ్రౌన్స్ పైన వెరీ సింపుల్. కానీ ఎందుకో నాకు చాలా బా అనిపించింది. అది సైజ్ లేదు. బట్ ఆన్‌లైన్‌లో అయితే ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నాను. స్టోర్‌లో సైజ్ ఉండలేదు నాకు. ఈ డ్రెస్ వచ్చేసి ఇలాగా డార్క్ పింక్ అండ్ రెడ్ మధ్యలో ఉన్న కలర్ ఇట్లా ఫ్లోరల్స్ వచ్చేసి కింద ఇలా ఫ్రిల్స్ వచ్చింది. లాంగ్ ఉన్నింది. Comfortable, very nice. It is so beautiful. And ఇక్కడ నెక్ లైన్ దగ్గర పర్ల్స్ రావడం వల్ల చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి ఇలాగ షార్ట్ ఇది వచ్చింది. అండ్ స్ట్రాప్స్ వచ్చాయి. అండ్ కొంచెం ఇది వెకేషన్ టైప్‌లో కొంచెం ఫ్లోరల్‌గా బాగా అనిపించింది. అండ్ నాకు కొంచెం పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్‌లో కొంచెం బాగా అనిపిస్తాయి నాకు కాటన్‌లో అయితే యూజువల్లీ. సో, అందుకే ఈ డ్రెస్ కూడా ఇంక తీసుకున్నాను. అంటే మనం తీసుకోవడం అంటే ఊరికే కాదు, చూడగానే నచ్చాలి, నచ్చేంతగా ఉండాలి. ఇదేదో డ్రెస్ ట్రై చేశా గానీ వద్దులే, కుబేరా సినిమాలో హీరో ప్లేస్‌లో నన్ను నేనే చూసుకున్నట్టు అనిపించింది.
ఫైనల్‌గా ఈ డ్రెస్సెస్ నాకు నచ్చినాయి. అసలు ఎంత హ్యాపీగా ఉందో అసలు నాకు ఈ డ్రెస్సెస్ నచ్చితే. అంటే కొనడం పెద్ద విషయం కాదు, నచ్చడం something is a big thing. నాకు అసలు ఎన్ని చూసినా నచ్చవు, ఏం చేసినా నచ్చవు అసలు.
ఒకటి నచ్చితే అది కొంచెం ఎక్స్‌పెన్సివ్ అయినా, ఔట్ ఆఫ్ బడ్జెట్ అయినా ఎట్లో అట్లా చేసుకొని తీసేసుకోవచ్చు. అదేం పెద్ద విషయం ఏం కాదు. కానీ నచ్చడం అనేది చాలా పెద్ద ఇది. అండ్ ఇది కొంచెం స్ట్రాపీ డ్రెసెస్. నేను ఇలాంటివైతే ఎప్పుడు ట్రై చేయలేదు. సో, అందుకే ఇప్పటి నుంచి కొంచెం అలవాటు చేసుకుందాం, ట్రై చేద్దాం అని చెప్పేసి తీసుకున్నా. I am so happy.
I am so happy నేను కొన్నందుకు. యూజువల్‌గా ఒక్కొక్కసారి ఎన్ని షాప్స్ తిరిగినా అసలు ఏం నచ్చవు. కానీ ఈరోజు తీసుకున్నందుకు ఓకే. ఇంతసేపు తిరిగినందుకు ఒక అర్థమైనా ఉంది. అండ్ జాన్ జాకబ్స్‌లో వచ్చేసి ఐదు వేలకి రెండు పెయిర్స్ ఆఫ్ స్పెక్స్ వస్తుంటే వెళ్ళి చూశాను. I have very limited knowledge on goggles. అందుకే ఒకసారి ట్రై చేసి తీసుకుందామని ఇన్ని ట్రై చేశాను. ఇందులో ఒకటి తీసుకున్నాను. మీకేం నచ్చిందో కామెంట్స్‌లో చెప్పండి. This is about my birthday shopping vlog. Also మీకు ఇది నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Like, share to your family and friends and don't forget to subscribe to my YouTube channel. Bye.